నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడవ వచనం. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీరు మరల కొలవబడెదరు. పొరుగు వారిని నిందించకూడదు, పరులను విమర్శించకూడదు. నేటి కాలంలో ఎదుటి వ్యక్తిని చూచి పసక నేత్రాలతో అతనిలో ఉన్న బలహీనతలను వెదికి విమర్శించి, తృణీకరించి, నిరాకరించి, అతని కంటే నేనే గ్రేట్, నేనే దేవుని రాజ్యమునకు వారసుడను అని సరిచూచుకొని అహంతో అహంకారంతో అనేకులు దేవుని ఉగ్రతకు గురి అవుతున్నారు. అనవసరంగా పాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ప్రియా దేవుని బిడ్డ, నీవు సాటి మానవుని పైన నేరము మోపుచున్నావా? నీ పొరుగువానిలో బలహీనతలు కనిపించినప్పుడు అతనికి బలమును దయచేయమని దేవునికి ప్రార్థన విజ్ఞాపన చేయము. మరియు నాలో ఉన్న బలహీనతలను తొలగించి బలమును చేకూర్చమని ప్రార్థించు. ఎప్పుడూ ఎదుటి వ్యక్తిలో ఉన్న మంచిని బట్టి దేవుని స్తుతించు, అతనిని ప్రోత్సాహపరచు. నేరము మోపకు సుమి. దేవుడు నిన్ను నిందారహితముగా తీర్చి దీవించునుగాక. ఆమెన్.